నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 289 రూపాయల 1 పైసాగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 460 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 34 దినార్ల 600 ఫిల్స్, 20,000 రూపాయలకు 69 దినార్ల 200 ఫిల్స్, 30,000 రూపాయలకు 103 దినార్ల 800 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 138 దినార్ల 400 ఫిల్స్, 50,000 రూపాయలకు 173 దినార్లు, 1,00,000 రూపాయలకు 346 దినార్లు అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 290 రూపాయల 1 పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి రూపాయి తగ్గి ఈరోజు కువైట్లో ఒక dinar 289 రూపాయల 1 పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు కువైట్ dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఏమన్నా ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.